ఎందువల్ల అంటే ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. అధికారంలో రాకముందు ఎన్డీఏ కూటమి గవర్నమెంట్లోన మంత్రి లోకేష్ గారు పాదయాత్రలో చెప్పారు, విద్యార్థులకి యువకులకి పెద్ద ఎత్తున హామీలు ఇచ్చారు. నిరుద్యోగ భృతిస్తాము, ఎన్నికల్లో గెలిచాక ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాము, విద్యార్థులకి పాత బకాయిలు ఫీజు రీయింబర్స్మెంట్ తక్షణమే విడుదల చేస్తాము, అలాగే ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ప్రభుత్వ పరంగా నడిపిస్తాము, ప్రైవేట్ పరంగా నడిపించమని చెప్పిన ఎన్నికల హామీలు వాగ్దానాలు అమలు చేయమంటే ఈ రోజు విద్యార్థి యువజన సంఘాలు ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున పీడీ యాక్ట్లు, రౌడీ షీట్లు ఓపెన్ చేసి పాత కేసులన్నీ తోవదీసి కొత్తగా రౌడీ షీట్లు ఓపెన్ చేసి ఈరోజు విద్యార్థుల నాయకుల్ని, యువజన నాయకుల్ని ప్రజా సమస్యల పైన వెలుగెత్తిన గొంతుల్ని ఆపుతీయడానికి ఈరోజు ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ పూనుకుంటుంది. ఈ తక్షణమే మానుకోవాలి. లేదంటే రానున్న రోజుల్లో యువత యువకులు కలిపి విద్యార్థులు కలిపి పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఇది నీ పరిపాలన కాదు, ఇది ప్రజల పరిపాలన. ప్రజల కోసం పరిపాలన చేయాలని మీకు అధికారం ఇస్తే రాజ్యాంగంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడిపిస్తుంది. రాష్ట్రం మొత్తం మీద రెడ్ బుక్ రాజ్యాంగం మానుకోవాలి. లేదంటే పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
పేరు తన్నీరు సింగరకొండ. నేను CPI జిల్లా కార్యదర్శిగా, బాపట్ల జిల్లా కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా యువజన విద్యార్థి సంఘాలు AIYF, aisf రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిస్తే, మిగిలిన వైసీపీ సంబంధించినటువంటి యువజన విభాగం, విద్యార్థి విభాగం, యూత్ కాంగ్రెస్ సంబంధించినటువంటి స్టూడెంట్ వింగ్ అన్ని కూడా యువజన విద్యార్థి సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాయి. అధికారంలోకి రాకముందు మేము జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాం, నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తాం, నూట ఏడు నూట ఎనిమిది జీవోలు రద్దు చేసి ప్రతి పేద వైద్య విద్యార్థులకి న్యాయం చేస్తామని చెప్పి ప్రగల్భాలు పలికినటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ నారా లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ హామీలు ఇవ్వడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థులకు కానీ యువకులకు కానీ ఏ ఒక్క హామీని కూడా అమలు చేయకుండా వాళ్ళ నిలువున మోసం చేసే పరిస్థితి ఈ రోజు కనపడతా ఉంది. ఏదైనా మీరు ఇచ్చిన హామీల్ని నెరవేర్చమని చెప్పి యువజన విద్యార్థి సంఘాలు అడుగుతా ఉంటే ఆ ప్రశ్నలకి తట్టుకోలేక వాళ్ళ మీద రౌడీ షీట్లు, పీడీ యాక్ట్లు, అక్రమ నిర్బంధనలు అనేక రకాలుగా ఎవరైనా ఉద్యమంలోకి లేదా ధర్నా చేద్దామన్నా, రాస్తారోకో చేద్దామన్నా, ర్యాలీ చేద్దామన్నా ముందుగానే అరెస్ట్ చేసే పరిస్థితి. ఈ రోజు కూడా బాపట్ల జిల్లా అఖిల భారత యువజన సమైక్య AIYF జిల్లా ప్రధాన కార్యదర్శి మేకల బిజిలీ బాబుని కర్లపాలెం పోలీస్ స్టేషన్ లో అరెస్ట్ చేసి అక్కడ కూర్చోబెట్టున్నారు. ఎందుకు మీరు అడిగిన గొంతెమ్మ కోరికలేమి అడగట్లా, మీరు చెప్పినవే ఎన్నికల హామీలో సూపర్ సిక్స్ హామీలలో ఉన్నటువంటి నిరుద్యోగ భృతిని అమలు చేయమని చెప్పి ఈ రోజు యువకులు విద్యార్థులు అడుగుతా ఉన్నారు. ఏమైంది? ప్రశ్నిస్తే తట్టుకోలేరా? మీరు అధికార ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రశ్నించాలి, అన్ని కార్యక్రమాలు చేయాలి, ఎవరు అడ్డు రాకూడదు, మీరు అధికారంలోకి వస్తే ఎవరు కూడా ప్రశ్నించకూడదని ఇలాంటి ద్వంద్వ వైఖరి, ఇటువంటి నిర్మానుష్యంగా నిరంకుశంగా అవలంబిస్తున్న ఈ విధానాల మీద వీళ్ళు విద్యార్థులు, యువకులు చేసినటువంటి ఈ కార్యక్రమాలు భవిష్యత్తులో ఇదే కొనసాగితే, ఎందుకని చెప్తున్నా అంటే రాజులు పోయారు, రాజ్యాలు పోయినాయి, భూస్వాములు పోయారు, పెత్తందారులు పోయారు, జమీందారులు పోయారు, ఇంకా నియంతలాగా పరిపాలన చేయాలని చెప్పి ఈ ప్రజాస్వామ్య యుగంలో ప్రపంచంలోనే అత్యంత ఉన్నతమైన ప్రజాస్వామ్యంలో కనీసం నిరసన చేసే అవకాశం కూడా లేకుండా చేస్తా ఉన్నారు. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు హెచ్చరిక చేస్తా ఉన్నాం. యువజన విద్యార్థులకు ఇచ్చిన హామీలన్నింటినీ కూడా వెంటనే అమలు చేయాలని చెప్పి ఇది మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని హెచ్చరిస్తా ఉన్నాం.